Welcome to our channel Ammamma Tatayya Muchatlu. Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే నేను మీకు మామిడికాయలు ఎలా న్యాచురల్గా మాగబెట్టాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్. ఇవైతే మేము తోట నుంచి తెప్పించుకున్నాము. దీనికోసం మనము ఒక కార్డ్బోర్డ్ బాక్స్ కానీ లేకపోతే ఒక బకెట్ కానీ తీసుకోవాలి. అండ్ ఎండుగడ్డి కూడా తీసుకోవాలి. మనం దీనికోసం బకెట్లో ముందు డౌన్ మొత్తము ఎండుగడ్డి పెట్టాలి. దాని తర్వాత ఫస్ట్ ఆ లేయర్లో మామిడికాయలు పెట్టాలి. మామిడికాయలు ఎలా పెడితే అలా పెట్టకూడదు. తొడిమ పైకి ఉండాలి అండ్ ఆ కాయ మొత్తం కిందకు ఉండాలి. లేకపోతే అవి కుళ్ళిపోతాయి అలా పెట్టకపోతే. మళ్ళీ అలా ఒక లేయర్ పెట్టిన తర్వాత మళ్ళీ దాని మీద ఎండుగడ్డి పెట్టాలి. దాని తర్వాత మళ్ళీ మామిడికాయలు పెట్టాలి. అలా మనకి మామిడికాయలు ఎన్ని ఉన్నాయో అలా ఒక లేయర్ లేయర్ పెట్టుకుంటా వెళ్ళాలి. దాని తర్వాత దాని మీద న్యూస్ పేపర్ వేసి ఏమన్నా క్లాత్తో కవర్ చేసేసి ఒక డార్క్ ప్లేస్లో పెట్టాలి. టూ డేస్ తర్వాత చూస్తే ఫస్ట్ లేయర్ పండుతుంది. దాని తర్వాత సెకండ్ లేయర్, అలా లేయర్స్ లేయర్స్ పండుతుంది. ఇలా మనం రోజు కాయలు తినొచ్చు అయిపోయే వరకు. లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేసాము, కానీ అప్పుడు తొడాలు పైకి పెట్టకుండా కిందకి పెట్టాము, అవి కుళ్ళిపోయినాయి. ఈసారి బాగా వర్కౌట్ అయింది. ఇదైతే చాలా సింపుల్ వే. ఇలా చేస్తే మనము ఎన్ని కాయలైనా మగ్గబెట్టొచ్చు. అందరూ కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మా ఛానల్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి చూడండి. Don't forget to like, share and subscribe our channel Ammamma Tatayya Muchatlu. Thanks for watching.